ఓయ్
What did happen to the last ten? I ran away with my life, fast forward, never turn back again.
ఆవిడ కూడా చాలా మోస్ట్ పవర్ఫుల్ లేడీ అంటే ఇండియాలో ఆవిడే. ఏంటే మరి సిగరెట్లు ఎక్కడ రావట్లే. అబ్బా చూడు, అటు మందార చెట్లు ఎన్ని ఉన్నాయి చూడు. మందారం కాదు సారీ, అట్లనేమో Flowers అంటారబ్బా.
అటు వెళ్ళావో రావు మళ్ళీ.
చాలా బాగున్నాయి. ఇవి చూడు ఎన్ని Flowers.
సన్ఫ్లవర్
ఆహాహాహాహా. ఇది మన vizag లోని steel plant లో ఉన్న ఇందిరాగాంధీ పార్క్. ఒక్కసారైనా వారంలో విజిట్ చేస్తే భలే ఉంటదబ్బా. ఎన్ని రకాల Flowers బాబా. అక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అన్ని Flowers. మొక్కలు ఇక్కడికి వస్తే చాలా ఆక్సిజన్ ఆక్సిజన్. ఇదేంటి ఇవి? అబ్బా ఎంత బాగున్నాయి. ఇవేనంటావా? అరటి చెట్టేనా? అలా కనిపిస్తుంది కానీ అలా కాదనిపిస్తుంది మళ్ళీ.
సెకండ్ ఇందిరాగాంధీ అనుకుంటారు.
<laughs> బుజ్జి చూడే, వద్దొద్దు సెకండ్ ఇందిరాగాంధీ అని అనేసుకుంటారు అని అంటాడు.
అమ్మ అక్కడ పేర్లు రాసున్నాయి చూడు.
అవి తాటికాయలు రా, తాటి పళ్ళు అయిపోయి ఉంటాయి పాటికి. ఇది చూసావా ఎన్ని ఉన్నాయో
అమ్మ అక్కడ పేర్లు రాసున్నాయి చూడు. ఉయ్యలము తాకకూడదు.
పువ్వుల్ని. ఓరిని తెలుగు తగలెట్ట. ఉయ్యలమ్ము తాకలాలు కాదురా, పువ్వుల్ని కొయ్యకూడదు, తాకూడదు అని చెప్తున్నారు. చూడుగో ఉసిరి చెట్టు, బాదం చెట్టు, తాటి చెట్టు, కొబ్బరి చెట్లు, ఇంకా ఏవో మహావృక్షాలన్నీ ఇక్కడే ఉన్నాయి.
అమ్మ చెట్టు
ఆ మీ నాన్న చెట్టు
ఏంటమ్మది? ఇవంతా నీ
చూడే బుజ్జి, ఆవిడ ఎదురుగా ఎట్టకు, దాన్ని మళ్ళీ సెకండ్ ఇందిరాగాంధీ అనేసుకుంటారట. ఓహో ఎన్ని రకాల Flowers. ఓహో వీటిని ఏదో నేలగోరింట అంటారు కదా అంకులు. ఇంకో ఇవే గడ్డి. మేమైతే చిన్నప్పుడు ఇట్లా గడ్డి గులాబీలు అనేవాళ్ళం. ఆయనేమో నేలగోరింట అంటారట.
ఎవరు?
అంకుల్ చెప్పారు కదా నేలగోరింట అంటారని.
ఏ అంకుల్?
ఇంకెవరు తాతరా ಇಲ್ಲಿ పువ్వుల తాత బుజ్జి తెస్తారు కదా అంకులు ఆ Flowers ఇవి. నేలగోరింట ఏదో అంటారు కదా ఆయన, అది ఏ కానీ ఇట్లా గడ్డి గులాబీలు ఏవో అంటారు కదా.
నీలగోరింట ఏదో అంటారు ఈ పువ్వులు. ఎంత బాగుంది. ఎవరు తెంపకూడదు అన్నారు, తెంపేశారు. బాబ్బా బాబ్బా ఇది చూడు ఎంత చక్కగా విచ్చుకుందో.
ఎక్కడ
వా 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 వా.
ఎవరు తెంపారు?
ఏ ఇక్కడ మనం వచ్చాం కదా,
ఆ మధ్యలో లేక్ ఉంటది కదా, అగా అగా.
మనం ఇక్కడ ఆగాం.
twenty-nine and I find myself wondering
చిన్నప్పుడు స్కేటింగ్ తీసుకుని
స్కేటింగ్ కి మళ్ళీ మా అవతల అమ్మవారి గుళ్ళకి అన్నిట్లో తీస్తాం కదా. ఇక ఇవి కూడా పువ్వులే, ఇవో వెరైటీగా ఉన్నాయి.
అప్పుడు నాకు
మనం అలా లాంగ్ అటు వచ్చినప్పుడు ఆగాం.
ఇంకా మనకి తెలి
దీంట్లో నుంచి
అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగున్నాయో మొత్తం. ఈ Flowers చూడడానికి వచ్చినా చాలా అనిపిస్తుందా మార్నింగ్. అబ్బా ఇందులోనే వేరే వెరైటీ చూడు. ఇవి మళ్ళీ వేరే లైట్ పింక్, ఇవి డార్క్ పింక్, లైట్ పింక్. అబ్బా అబ్బా
ఒక నిమిషం నువ్వు పోదు, అక్కడ నుంచో చెట్టు
Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter.
ఎంత బాగుందో.
You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed.
వారేవా, జీవితానికి ఏం కావాలి. ఇది ఇంకొక రకం, ఇందులో ఇంకొక కలర్. హాయిగా సాయంత్రం అయ్యేసరికి ఇక్కడికి వచ్చి అందరూ ఎంజాయ్ చేస్తారు కదా. బాబా కొండ కూడా చాలా దగ్గరగా ఉందబ్బా. ఇవి ఇంకో రకం Flowers. మళ్ళీ మళ్ళీ దారంతా పింక్ కలర్ Flowers. యోహా, ఆ చెట్టు దగ్గర నించుండ్రా బాబు. మర్రి చెట్టు ఇది. మహావృక్షాలు, వీటినే కాపాడాలి బాబు.
నువ్వు నించుంటావు అక్కడ,
వారే వా, భలే ఉన్న పువ్వులు మాత్రం సూపర్ ఉన్నాయి అబ్బా.
నువ్వు నించుంటావు అక్కడ, తెల్లపూలు
ఎక్కడ నుంచి సిరి బాగుందా పార్కు? ఎన్ని Flowers ఉన్నాయే కదా, ఎన్ని మొక్కలు ఉన్నాయి కదమ్మా. ఈడొకడు వాడు ఏడు చెప్తున్నాడు చూడబ్బా. పుట్టలు రా, చేమ పుట్టలు. ఇవి చూడు ఎన్ని రకాలు ఉన్నాయి. Light pink, red colour. ఈ చెట్టు నిండా ఉన్నాయి Flowers. నక్షత్ర పూలు, నక్షత్రాలు అంటారు, నక్షత్ర పూలు.
Hi అండి, ఇది నా వ్లాగ్ అండి. మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా సరే please subscribe my channel friends. And bell ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఆన్లో పెట్టుకుంటేనే మీకు నా నోటిఫికేషన్స్ అన్నీ మీ దాకా వస్తాయి. అండ్ ఇది వచ్చేసి మన vizag లో స్టీల్ ప్లాంట్లో ఉన్న ఇందిరాగాంధీ పార్క్కి వచ్చామండి. ఇక్కడ లేక్ అయితే సూపర్. ఈ లేక్ నిండా వైట్ లోటస్లే ఉన్నాయి. ఒక్క దగ్గర మాత్రమే పింక్ లోటస్లు కనిపించాయి. ఇక్కడ చీమలు పుట్టలు, ఇంకా ప్రకృతిలోని ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు వారంకి ఒక్కసారి ఇక్కడికి వచ్చేసి హాయిగా డీప్గా ప్రకృతితోటే మమేకం అయిపోవాలన్నమాట. కానీ ఇలాంటి ప్లేస్లో కూడా అక్కడక్కడ ప్లాస్టిక్ ఉన్నది. సో ప్లాస్టిక్ని మాత్రం ఎంత నియంత్రిస్తే అంత మంచిదండి. సో నేనైతే ఏదైనా బిస్కెట్ ప్యాకెట్ కవర్ని కూడా నేను నా హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకొని క్యారీ చేసుకొని తీసుకొచ్చి వేరే దగ్గర వేస్తాను. డస్ట్బిన్ ఎక్కడ కనబడితే అక్కడ వేస్తాను. ఎందుకంటే మేబీ దానివల్ల కూడా ఎక్కడైనా ఏదైనా అవ్వచ్చు అనేసి. సో అందరూ కూడా అలాగే చేయండి. అండ్ వచ్చేసి అప్పుడప్పుడు మనసు ప్రశాంతంగా ఇలాంటి ప్లేసుల్లో హాయిగా ఒక గంట వాకింగ్ చేస్తే మంచి ఆక్సిజన్ అందుతుంది. అలాగే మంచి ఆలోచనలు వస్తాయి. అండ్ ఇలాంటి మంచి ప్రదేశాలను చూస్తే హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక్కడ ఎన్ని మొక్కలు ఉన్నాయో, పక్కనే కొండలాగా అనిపిస్తుంది. అండ్ కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ ఒక దాన్ని ఏమంటారు, నెహ్రూ పార్క్ కూడా ఉంటుంది దీనికి కొంచెం ముందున. సో ప్రజెంట్ అయితే మేము ఈ పార్క్లోనే ఎంజాయ్ చేసాం, ఫుల్ ఆడుకున్నాము. ఇదే చాలా పెద్దది, ఇదే తిరగలేకపోయాం. ఇంకా వీళ్ళైతే దీని కింద నించొని నేను నువ్వు అన్నట్టు పోటీ పడుతున్నారు. అవన్నీ లాలీపాప్లాగా గొడుగుల్లాగా కనబడుతున్నాయి. సో ఎంజాయ్ చేశారన్నమాట. మా ఎంజాయ్మెంట్ మేము మాటల్లో చెప్పలేము, ఎందుకంటే అంత ఇవన్నీ చూస్తున్నప్పుడు అదొక హ్యాపీనెస్ వచ్చేస్తుంటుంది అనమాట. సో మీరు కూడా ఎప్పుడైనా ఇలా దగ్గరలో ఉన్న మీకు దగ్గరలో ఉన్న పార్క్కి విజిట్ చేసి ఫుల్ ఎంజాయ్ చేయండి. అండ్ ఇక్కడికి ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ పార్క్కి కంపల్సరీగా విజిట్ చేయండి. చాలా చాలా బాగుంటుంది. అండ్ ఒక హ్యాపీగా అనిపిస్తుంది మొక్కలతోటి. ఇక్కడైతే చూడండి ఎన్ని మొక్కలు పెట్టారు, దాని చుట్టూ కూడా మొక్కలు పెట్టారు. మాకు ఇది ఒక వే చాలా హ్యాపీగా అనిపించింది ఈ ప్లేస్ మాత్రం. మేము ఇక్కడ బా బాగానే ఫొటోస్ అవి తీసుకున్నాము. ఇలా నడుచుకుంటూ వెళ్తే కొంచెం ముందుకి స్కేటింగ్ చేస్తాం కదా, ఆ స్కేటింగ్కి సంబంధించిన కోర్ట్ వస్తుందన్నమాట. సో ఇప్పుడు దానికి ఇదివరకులాగా దారి లేదు. అండ్ ఇక్కడ చూసారా ఎలా పెట్టారో, ఈ పెద్ద చెట్టు, ఆ చెట్టుని కాపాడడం కోసం ఈ చుట్టూ ఈ చెట్లు పెట్టారన్నమాట. ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. సో ఏదో గార్డెనింగ్కి చేసినట్టు చేశారు. అండ్ ఇక్కడైతే భలే బాగుందండి ఆడుకోవడానికి, పిల్లలతో కూర్చొని చాలాసేపు ఆడుకున్నాము. అండ్ అందరూ కూడా ఇలాంటి ప్లేసుల్లోని ఎంజాయ్ చేస్తారు ఫుల్.
మేమైతే ఫుల్ డ్యాన్సులు, రన్నింగ్లు, మంచి ఒంటికి ఎక్సర్సైజు, మనసుకి ఎక్కువ ఎక్సర్సైజ్ మాట. వారంలో ఒక్కసారి చాలు. ఇంకో మా చిన్న తల్లి వాళ్ళ డాడీ అటు వెళ్ళి ఇటు రమ్మంటున్నారు, మళ్ళీ ఫోటో తీస్తున్నారు, మళ్ళీ అటు వెళ్ళి ఇటు రమ్మంటున్నారు, మళ్ళీ వీడియో తీస్తున్నారు. దీనికి చిరాకు వచ్చింది, నేను ఇంక చేయలేను అబ్బా అని అన్న దెబ్బకి మా హస్బెండ్కి ఫోటోలు తీయడానికి వెళ్ళండి అక్కడ నించోండి అంటే ఫొటోస్ తీసుకోవడానికి బోల్డ్ బాధ. ప్రతి చిన్నదానికి ఫొటోస్ ఎందుకు అని అంటారు, కానీ ఈ ఫొటోస్, ఈ వీడియోలు ఇవన్నీ మనకి మెమొరీస్ అండి. ఒక ఒక అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చిన తర్వాత మనం ఇలా ఎంజాయ్ చేసామా, ఇలా తిరిగామా, ఇక్కడికి వెళ్ళామా, అక్కడికి వెళ్ళామా, అవన్నీ తలుచుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎందుకో మేము చిన్నప్పుడు వెళ్ళిన ప్లేసెస్కి వెళ్తే ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతానో, అలానే రేపు పొద్దున్న ఇప్పుడు మనం ఈ టైంలో ఎంజాయ్ చేసినవి మన పిల్లలు చూసి అవన్నీ తెలుసుకుంటే అబ్బా మా అమ్మ నాన్నలు ఇంత బాగా చేశారు అనుకుంటారు కదా. సో అందుకని ఇలాంటి మెమరీస్ అన్నీ ఉంచుకోవాలండి. నేనైతే అలా ఫీల్ అవుతాను. ఇక్కడైతే గార్డెనింగ్ అది చాలా బాగుందండి. ఇక్కడ ఫుల్ మొక్కలు, Flowers, మొక్కలన్నీ Flowers, వెరైటీ Flowers. Flowers లవర్స్కి ఇది ఒక పెద్ద వరం అనే చెప్పాలి. ఎందుకంటే ఎన్ని Flowers ఉన్నాయో, కలర్ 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 కలర్స్. ఎవరైనా ఫ్లవర్స్ని ఎక్కువగా ఇష్టపడే వాళ్ళు ఇక్కడికి ఒక్కసారి విజిట్ చేయండి, హ్యాపీ ఫీల్ అయిపోతారు. ఎన్ని రకాల Flowers అండి బాబోయ్, ఇంత చక్కగా ఇక్కడైతే ఈ చుట్టూ ఎలా కట్టారు కదా, ఆ లోపల మంచి మంచి మొక్కలు అంటే పప్పాయ యూజ్ అయ్యేవన్నమాట. పప్పాయ అలానే అంటే దేవుడు సంబంధించిన టైంలోని అవసరమయ్యే పత్తిర్లు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ పెంచుతున్నారు అన్నమాట సపరేట్గా. పప్పాయ మొక్కలు కనిపించాయి మాకు, అలానే జామ అలాంటి మొక్కలన్నీ ఆ సైడ్కి పెంచుతున్నారు. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది. మా వాడు పోజులు ఇవి ఎంట్రన్స్లోని కొంచెం సైడ్కి ఉంటుంది అన్నమాట. ఇటు అటుని ఇవి చిన్న Flowers ఇందాక చూపించాను కదా, ఆ Flowers కానీ మంచి స్మెల్ వస్తాయండి, మంచి స్మెల్ వస్తుంది. ఈ చుట్టూ ఇటు ఇలా అనుకుంటూ ఒక హీరోయిన్ లాగా వెళ్తే ఆ థ్రిల్లే వేరుమాట. ఇక్కడైతే పెద్ద పెద్ద గబ్బిలాలు భలే బాగున్నాయి ఈ ప్లేస్లోని. అండ్ అయితే ఇదండి మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేసి, ఇంకా నచ్చిందనుకోండి ఏం చేస్తారు, షేర్ చేయండి నా వీడియోస్ని షేర్ చేసి, అలానే మీ విలువైన సమాచారాన్ని నాకు ఒక కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. అలానే లైక్ కొట్టేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టేసుకోండి. మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసేసాము. మీరు ఎలా ఎంజాయ్ చేస్తారు? పార్క్కి వెళ్తే ఫ్లవర్స్ని చూస్తారా, చట్నీలు చూస్తారా, ఇంకా ఏమైనా చూస్తారా చెప్పండి. Okay friends, bye bye.